నమో నమో వెంకటేశాయ. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మేము బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మా ఫ్రెండ్ అయితే సప్త శనివార వ్రతంలో మూడవ వారం అయితే పూర్తయిందండి. సప్త శనివార వ్రతం చేస్తుంది. ఇది మూడవ వారం అండి. నన్ను అయితే మూడవ వారం తాంబూలానికి ఆహ్వానించారండి. నేనైతే తాంబూలానికి తీ ఆహ్వానించినందుకు వెళ్ళానండి తాంబూలం తీసుకోవడానికి. నాకు ఈ అవకాశం వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉందండి. ఆ తండ్రి నన్ను నాకు పిలుపునిచ్చినట్టు అనిపించిందండి. ఈ శనివార వ్రతం చేసుకుంటే చేసుకున్న వాళ్ళకి కానీ చూసిన వాళ్ళకి కానీ ఎంతో పుణ్యం అండి. ఆ అవకాశం అయితే నాకు వచ్చిందండి. ఇక నేనైతే వెళ్ళాను. ముందుగా అయితే తను పసుపు బొట్టు ఇచ్చిందండి. ఆ తర్వాత అయితే ఇక కాళ్ళకైతే పసుపు పెట్టింది. ఇది మూడో వారం అటండి. మీలో ఎంతమంది సప్త శనివారాల వ్రతం చేశారు? మీకు సప్త శనివారాల వ్రతం గురించి ఏమైనా తెలుసా ఫ్రెండ్? తెలిస్తే చెప్పండి. తను మా ఫ్రెండు చేసిందండి, తన కోరిక తీరిందట. అయినా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు like and share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఆ కలియుగ దైవం కోరిన కోరికలు తీర్చే తండ్రి అండి. ఎవరైనా కూడా సప్త శనివారాల వ్రతం తీరని కోరిక ఉంటే సప్త శనివారాల వ్రతం చేసుకుంటే తప్పకుండా నెరవేరుతుందట అండి. మా ఫ్రెండ్ కోరిక అయితే నెరవేరిందట. ఇంకా చాలామంది నేనైతే చాలామంది వీడియోస్ చూశానండి. తప్పకుండా కోరిక నెరవేరుతుందట. ఆ ఏడుకొండల వాడు ఖచ్చితంగా కరుణిస్తాడట అండి. మీకు ఏమైనా సమస్యలు ఉన్నా కానీ, పెళ్ళిళ్ళ గురించి కానీ, సంతానం గురించి కానీ, అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా ఈ వ్రతం చేయండి ఫ్రెండ్స్. ఇది ఏకాదశి రోజున, పంచమి రోజున చేస్తే చాలా మంచిదటండి. ముఖ్యంగా శనివారమే ఈ వ్రతాన్ని అయితే మొదలు పెట్టాలండి. పౌర్ణమి రోజున అయినా కూడా బాగా మంచిదటండి. మీరు కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక భోజనం అయితే పెట్టిందండి. క ఒకరోజు ఖచ్చితంగా ఒక అతిథిని పిలిచి తాంబూలం ఇచ్చి భోజనం అయితే పెట్టాలటండి. ఇట్లా సా అతిథి సత్కారం ఖచ్చితంగా చేయాలటండి. అలా చేస్తేనే ఈ పూజకు ఫలితం దక్కుతుందట. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆ ఏడుకొండల స్వామికి చాలా రుణపడి ఉంటానండి.
ఎవరైనా మీకు కావాలంటే నేను ఒక వీడియో చేశానండి. ఈ పూజకు కావాల్సిన పూజ సామాగ్రి ఒక వీడియో చేశాను. నా వీడియో చూడండి ఫ్రెండ్స్. నా వీడియో చూస్తే తెలుస్తుంది దానికి ఆ పూజకు కావాల్సిన సామాగ్రి అందులో ఉన్నదండి. మెయిన్ అయితే ఏడుకొండల స్వామి పటం అయితే కావాలండి. పటం అమ్మవారి ఉన్న పటాన్ని అయితే తీసుకొని స్వామికి ఇష్టమైంది వడపప్పు పానకం అండి. వడపప్పు పానకం చేసి స్వామివారిని అభిషేకం చేసి పంచామృతాలతో అభిషేకం చేసి ఆ అభిషేకాన్ని తీర్థంగా పుచ్చుకోవాలండి. వడపప్పు నైవేద్యంగా పెట్టాలి. చలిమిడి బెల్లం పెట్టాలండి నైవేద్యంగా. దాంతోపాటు తులసి మాల ఖచ్చితం అండి. ఎందుకంటే ఆ ఏడు శనివారాల వ్రతంలో మెయిన్ వెంకటేశ్వర స్వామికి తులసి దళం అంటే చాలా ఇష్టం అండి. మాల లేకపోతే కొన్ని తులసి దళాలు ఉన్నా సరిపోతుందండి. కొన్ని తులసి దళాలు పెట్టాలి. మన వెంకటేశ్వరుడు కలియుగ దైవం కదండి. దాంతోపాటు అలంకార ప్రియుడండి. అలంకరణ అంటే చాలా ఇష్టం అండి. అలంకరణ ప్రియులలో మొదటివాడు మన వెంకటేశ్వర స్వామి అండి. స్వామివారికి పూలతో ఎంత బాగా అలంకరించుకుంటే అంత ఆ స్వామి తృప్తి చెందుతాడండి. ఆ స్వామిని మనం గెలుచుకోవాలండి. ఇక మా ఫ్రెండ్ అయితే పులిహోర సిరా ప్రసాదం అయితే చేసిందండి స్వామికి నైవేద్యంగా. అండ్ చలిముడి ముద్దుల నువ్వుండలు కూడా చేసిందండి. దాంతోపాటుగా ముందుగా అయితే మనం శనివారాల వ్రతంలో ఏడు పిండి దీపాలు అయితే చేసుకోవాలండి. అది పిండితో మంచిగా శ్రేష్టమైన శు పిండితోని చేసుకోవాలండి. పిండిలో కొంచెం ఆవు నెయ్యి, ఆవు పాలు, బెల్లం, అరటిపండు కలిపి మనం ప్రమిదలు అయితే చేసుకోవాలండి. ఏడు శనివారాల వ్రతంలో ముఖ్యంగా ఏడు ప్రమిదలు అయితే పిండి ప్రమిదలు అయితే చేసుకోవాలండి. అందులో ఆవు నెయ్యి శ్రేష్టమండి. ఆవు నెయ్యి వేసే దీపారాధన చేయాలి. దీపం కుందులలో మాత్రం నువ్వుల నూనె మా పోయాలండి. ఇక నేనైతే భోజనం అయితే చేశానండి. ఇక భోజనం అయిపోయినాక చివర్లో తాంబూలం ఇచ్చిందండి. ముందుగా పసుబొట్టు, తర్వాత భోజనం, తర్వాత.